Hi to all, నమస్కారం అందరికీ, జై Shriram. Welcome back to our channel Gayathri Mudhiraj. So ఈ రోజటి బ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నా బొట్లు చూస్తే మీకు అర్థమై ఉంటది, టెంపుల్ కి అయితే వెళ్ళిన ఈ రోజు నేను మల్లన్న గుడికి. అక్కడనైతే దేవునికి కొబ్బరికాయలు అయితే కొట్టిన. ఇదంతా మాకు ఎందుకు చెప్తున్నారు అని అంటే, సో మనం ఈ రోజటి టాపిక్ వచ్చేసి, ఈ రోజటి కంటెంట్ ఏంటంటే కొబ్బరి laddu ప్రిపరేషన్. సో దాని గురించి చెప్తున్నా. మెయిన్ గా ఏంటంటే పొద్దున మీ ఇంటికి వస్తారు కదా కొబ్బరి కుడకలకి చక్కెర అని, సో వాళ్ళకి ఇవ్వకుండా
రండమ్మా రండి, పాత పుడకలకు కొబ్బరి నూనె మీ గల్లీకే వచ్చాము.
సో వాళ్ళకి ఇవ్వకుండా ఈ కొబ్బరి దాంతోనే మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి.
మీ
అదైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ ఏంటంటే నాకు ఒక వీడియో ఫస్ట్ వీడియో చేసినప్పుడు కొంచెం భయం అయింది. సో మీ సపోర్ట్ వల్ల ఈరోజు ఇంత డేరింగ్గా ఇంత లాంగ్గా మాట్లాడుతున్నా కాబట్టి ప్రతి ఒక్కరికి thank you so much. So ఇంకొంచెం మీ సపోర్ట్ వల్ల ఇంకొన్ని వీడియోలు తీయాలని కోరుకుంటున్నా. సో ఎవరైతే నా ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ అయితే చూడండి. ఇంకెందుకు లేట్, పద వెళ్ళిపోదాం. ఇదైతే కట్ చేసుకుంటున్నా నేను, ఓకేనా? ఇది కట్ చేసుకున్న లోపు ఒక టాపిక్ అయితే డిస్కషన్ చేద్దాం అనుకుంటున్నా. కొబ్బరి వల్ల యూజ్ ఏంది, యూజెస్ ఏంది వీడియోలో చెప్తున్నా కాబట్టి, ఇది ప్రకృతి నుంచి వచ్చింది కాబట్టి మనకి తినడానికి హెల్త్కి చాలా మంచిది. రోజుకి ఒక్కటైనా తినండి, ఒక్కటి కాకపోయినా ఇంత పీస్ అయినా తిన్నా మన హెల్త్కి బెటర్ కాబట్టి చెప్తున్నా. ఈ పచ్చి కొబ్బరిలో ఏంటంటే నాలుగు వందల నలభై ఎనిమిది క్యాలరీస్ ఉంటే, ఎండు కొబ్బరిలో ఆరు వందల నలభై ఏడు క్యాలరీస్ ఉంటాయి. సో దీంతో పోల్చుకుంటే మటన్, చికెన్, ఫిష్ కొంచెం తక్కువ క్యాలరీస్ ఉంటాయి. కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి. సో ఇది మీరు రోజు తినలేరు కాబట్టి ఈ విధంగా laddu చేసుకొని తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ కాబట్టి మీ ముందుకైతే ఒక వీడియో తీసుకొచ్చేసి, ఈ ఉన్న జనరేషన్ లో గర్ల్స్ కి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అవుతుంది కదా, ఉమెన్స్ కి గర్ల్స్ కి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కి కూడా చాలా మంచిది కొబ్బరికాయ. సో ఈ లడ్డూని అయితే చేసుకొని తినండి, ఓకేనా? దీని మీద పొట్టు అయితే మొత్తం తీసుకోవాలి, కనబడుతుందా? ఎందుకు అంటే మనం తినేటప్పుడు దగ్గు రాకుండా హెల్ప్ అవుతుంది. కొంతమందికి కొబ్బరి తినడంతోనే దగ్గు వస్తుంది కాబట్టి ఈ ఉన్న లేయర్ అయితే తీసేయండి, ఓకేనా? ఇవైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, కనబడుతుందా? నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి అంటే ఈ కొబ్బరి laddu అనేది ఫస్ట్ మన చైల్డ్హుడ్లో బెస్ట్ మెమొరీ, ఏమంటారు, అంతేనా కదా? ఫస్ట్ మనకు ఊహ తెలిసిన ఏజ్లో మాత్రం స్వీట్ తిన్నది ఫస్ట్ అంటే కొబ్బరి లడ్డే. నేనైతే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్నాక అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసిన నేను. నెయ్యి వేడెక్కినాక మనం డ్రై ఫ్రూట్స్, నేనైతే అన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా, మీకు అవైలబుల్ ఉంటే తీసుకోండి, లేకపోతే కాజు బాదం రెండు అయితే సరిపోతుంది. డ్రై ఫ్రూట్స్ అన్ని నెయ్యిని అయితే వేయించుకోవాలి. నేనైతే అన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా. laddu ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది కాబట్టి అన్ని డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకోండి మ్యాక్సిమం.
మంచిగా వేయించుకోండి ఒక five ten minutes. Dry fruits అయితే మొత్తం వేగాయి. సో ఇవైతే దించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మనం మిక్సీ పట్టుకున్నా సరే, లేకపోతే కచ్చపచ్చగా దంచుకున్నా సరే. నేనైతే మిక్సీ పడతలేను, ఇవన్నీ కచ్చపచ్చగానైతే దంచుకుంటున్నా. ఇవైతే కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ కొబ్బరి పీసెస్ ఉన్నాయి కదా, ఇవి ఒక బౌల్లోకి అయితే తీసుకోండి, చిన్న బౌల్లో. నాకైతే టూ కప్స్ అయింది, ఓకేనా. దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేయొద్దు, ఎందుకంటే మనం పచ్చి కొబ్బరి తీసుకున్నాం కాబట్టి ఇందులో వాటర్ క్వాంటిటీ అయితే ఉంటుంది కాబట్టి తీసుకోవద్దు. గ్రైండ్ చేసుకుందాం, ఓకేనా. గ్రైండ్ చేసి మీ ముందుకైతే తీసుకొస్తాను. సో నేనైతే గ్రైండ్ అయితే చేసుకున్నా, కొంచెం మెత్తగానైతే గ్రైండ్ చేసుకోండి, ఓకేనా. ఇప్పటిదాకా మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, అదే ప్యాన్లో ఇంకొక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఈ కొబ్బరి కూడా వేయించుకోవాలి, ఓకేనా. నెయ్యి అయితే వేడెక్కింది. ఇది వేయించేటప్పుడు మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఓకేనా. మొత్తం హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది, టేస్ట్ అనేది రాదు కొబ్బరి. తర్వాత మనం ఏ కప్తోనైతే మనం కొబ్బరి బొక్కలు తీసుకున్నామో అదే కప్తోని బెల్లం. మనం ఇది రెండు కప్పులు తీసుకున్నాం కదా కోకోనట్ కొబ్బరి, ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. నేనైతే ఫస్ట్ కొబ్బరి వేసి బెల్లం వేసిన కదా, మీకు ఒకవేళ వీలు కాకపోతే ఫస్ట్ బెల్లాన్ని పాకంలో వేసుకొని కొబ్బరి అందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. బెల్లం కొబ్బరి మొత్తం మిక్స్ చేసేలాగా కలుపుకోండి. మొత్తం మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి, మొత్తం పూర్తిగా ప్రాసెస్ అయ్యేంత వరకు.
బెల్లం కొబ్బరి మొత్తం మిక్స్ చేసుకోవాలి, ఓకేనా? ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మూత పెట్టి బెల్లాన్ని మాత్రం కరిగించుకోవాలి మనం. నేనైతే ఒక మూత పెడుతున్నా, ఫైవ్ టెన్ మినిట్స్ దీన్ని వదిలేయండి, కరగనివ్వండి. బెల్లం కరిగేలోపు ఒక మ్యాటర్ అయితే మాట్లాడుకుందాం మనం. కొబ్బరి గురించి చెప్పినా బెల్లం గురించి చెప్పలే కదా. కొబ్బరి ఎట్లా యూజ్ అవుతుందో చెప్పినా, దానివల్ల బెనిఫిట్స్ ఏందో చెప్పినా, బెల్లం గురించి కూడా మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్గా చెప్పాలంటే హిమోగ్లోబిన్ లెవెల్స్ అయితే దీంట్లో పుష్కలంగా ఉంటాయి, ఓకేనా? మీకు ఒకవేళ బ్లడ్ తక్కువ ఉన్నా, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉన్నా ఈ బెల్లంని మాత్రం రోజుకి తినండి. ఒకవేళ మీకు వీలు కాకపోతే ఈ లడ్డుని మాత్రం చేసుకోవాలి కన్ఫర్మ్, ఓకేనా? మీరు బెల్లం కొబ్బరి ఉట్టిగా తినకపోతే ఇట్లా లడ్డూలాగా వేసుకుంటే ఒక్క laddu అయినా తినగలుగుతారు కాబట్టి చెప్తున్నా. ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయింది. సో ఇప్పుడు మూత తీసి అయితే చూద్దాం. బెల్లం అయితే కరగనికి వచ్చింది కదా, ఇదైతే కొంచెం దగ్గర అయింది. ఇప్పుడు మనం కచ్చపచ్చ దంచుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుందాం. స్మెల్ లాస్ట్లో ఇలాచి పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. నీళ్ళు పెట్టండి. ఒకసారి కలుపుకోండి మొత్తం. స్మెల్ అయితే సూపర్ అయిపోయినట్టే laddu. ఇది కొంచెం ఒక ట్వంటీ మినిట్స్ చల్లారయ్యాక మనం లడ్డూలు అయితే చేసుకుందాం, సరేనా? ఇదైతే మొత్తం చల్లగా అయిపోయింది. సో ఇప్పుడు మనం లడ్డూలు అయితే చేసుకుందాం. ఫస్ట్ హ్యాండ్కి అయితే నెయ్యి తీసుకోండి. మీకు ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ తీసుకోండి. సో మొత్తం అయితే లడ్డూలు అయితే ఇట్లా రౌండ్గా వేసేసుకున్నా. సో మీరు బాదంతో అయినా లేదా కాజుతో అయినా ఇట్లా సర్వ్ చేసుకుంటే అయిపోతుంది, ఓకేనా? సింపుల్గా.
లడ్డూలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. సో ఇది మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ కాబట్టి ఇది మాత్రం చేసుకోండి ఖచ్చితంగా. ఒకవేళ మీరు ఇది చేసుకొని మీకు నచ్చితే రెసిపీ ఎట్లుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా చేసుకోండి, హెల్త్కి బెనిఫిట్ కాబట్టి. సో దీనివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. సో మీకు కూడా చెప్పిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ మనకి యూజ్ అయ్యేదే కాబట్టి చేసుకోండి. laddu మాత్రం సూపర్ ఉంది, తిన్నాక చెప్తా, బాగుంది. laddu మాత్రం సూపర్ అయింది. డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం కాబట్టి ఇంకొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంది. సో ఇదైతే మీరు చేసుకోండి ఖచ్చితంగా. ఇది మీ ఇంట్లో చేసుకున్నాక టేస్ట్ ఎట్లా ఉందో నాకు కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు నేను తింటున్నా కదా, నాకేదని కామెంట్ మాత్రం చేయొద్దు. మీరు ఇంట్లో చేసుకొని ఎట్లా వచ్చిందో కామెంట్ మాత్రం చేయండి, ఓకేనా? సో ఇది ఈ రోజుటి బ్లాగ్. సో నాకైతే మంచిగా వచ్చింది, మీకైతే ఎట్లా వస్తుందో ప్రిపేర్ చేసుకొని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.